pooja అనగానే అందరికీ పువ్వులే గుర్తొస్తాయి. గులాబీ, సంపెంగ, మల్లె, కలువ ఇలా రకరకాల పూలు మనం మన ఇష్టదైవానికి అర్పిస్తూ ఉంటాం. మరి ఏ పూలతో పూజిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో మీకు తెలుసా? రండి తెలుసుకుందాం. దేవునికి జాజిపూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మీలో ఉన్న దుష్టగుణాలు తొలగి మంచి గుణం వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారి సమస్యలు తొలగిపోతాయి. దేవునికి సంపెంగ పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు. శత్రువుల బాధ నివారణ సాధ్యమవుతుంది. పారిజాత పువ్వుని అర్పిస్తే కాలసర్పదోషం నివారించబడి మనస్సుకు శాంతి లభిస్తుంది. రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలొచ్చినా అంతిమ విజయం మీదే అవుతుంది. మొగలి పువ్వును అర్పిస్తే అధికారంలో ఉన్నవారి మనస్తాపాలు పరిహరించబడతాయి. లక్కీ పువ్వుతో పూజిస్తే భార్యాపిల్లలతో కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. పద్మం లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర్య నివారణ, శ్రీమంతులు అవుతారు. మల్లెపువ్వుతో పూజిస్తే అన్ని రోగాలు నయమవుతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే కవులకు కల్పనా సాహిత్యం వృద్ధి చెందుతుంది. కల్హార పుష్పంతో పూజిస్తే అందరిలోనూ మీకు గుర్తింపు వచ్చి ఆకర్షణ పెరుగుతుంది. పాటలీ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారంలో అధిక లాభం వస్తుంది. అదే కందపుష్పంతో పూజ చేస్తే ముఖంలో అధికమైన తేజస్సు, కాంతి వస్తుంది. తుమ్మపూలతో ఈశ్వరునికి పూజ చేస్తే దేవునిపై భక్తి అధికమవుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. కణగాల పుష్పం, దీనితో దేవునికి పూజ చేస్తే మనసును పట్టి పీడిస్తున్న భయం, భీతి తొలగిపోతాయి. గణపతికి ఈ పూలతో పూజ చేస్తే మాంత్రిక బాధలు తొలగిపోతాయి. విద్యాప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. దుర్గాదేవికి ఈ పూలతో పూజ చేస్తే దేవి అనుగ్రహంతో శత్రువుల నిర్మూలన అవుతుంది. అశోక పుష్పాలతో దేవికి పూజ చేస్తే జీవితంలో, సంసారంలో ఉండే అన్ని దుఃఖాలు నాశనమవుతాయి. నల్ల కలువ పుష్పాలతో శ్రీశనైశ్చర మహారాజుకు పూజ చేస్తే అన్ని రకాల శని సమస్యలు తొలగిపోతాయి. పాదరి పుష్పంతో పూజ చేస్తే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. మాలతీ పుష్పంతో దేవునికి పూజ చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. పున్నాగ పుష్పం, ఈ పువ్వుతో శ్రీలక్ష్మీనారాయణ దేవునికైనా శ్రీ గోపాలకృష్ణ దేవునికైనా పూజ చేస్తే మగ సంతానం కలుగుతుంది. ఉత్పల పుష్పం, జీవితంలో చాలా కష్టాలు పడేవారు ప్రతిరోజూ విష్ణు సహస్రనామం, మహాలక్ష్మి సహస్రనామం పఠించి ఉత్పల పుష్పంతో పూజ చేస్తే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. తెల్ల jilledi puvvu, ఈ పూలతో గణేశునికి, శంకరునికి, సూర్యదేవునికి చేసే పూజ వల్ల అన్ని రోగాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ద్రోణపుష్పం, ఈ పువ్వుతో సోమవారం ఈశ్వరునికి పూజ చేస్తే శత్రువుల నాశనం, మిత్రలాభం అవుతుంది, అధికారం ప్రాప్తిస్తుంది.
బందూక పుష్పం. ఈ పుష్పంతో దుర్గాదేవికి మంగళవారం, శుక్రవారం పూజ చేస్తే బంధువులు క్షేమంగా ఉంటారు. సురభి పుష్పం. శ్రీ లక్ష్మీనారాయణ దేవునికి సురభి పుష్పంతో పూజ చేస్తే ఇష్టార్థం సిద్ధిస్తుంది. పొద్దుతిరుగుడు పువ్వు. ఈ పూలతో పూజ చేస్తే పువ్వును హోమం, పూర్ణాహుతికి వేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విన్నారుగా, ఇదండి పూలతో పూజల ఫలితాలు.